బొంబడీలు టమాటా వండుతున్నానండి. బొంబడీలు ముక్కలుగా చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని తీసేసేయాలండి. మొత్తం తీసేస్తాను. నాలుగు ఉల్లిగడ్డలు, ఐదారు పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ముందుగా బొమ్మడీలు వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకొని తీసేసాను. మగ్గాలండి కొంచెం. కొంచెం ఇప్పుడు పసుపు వేసుకోవాలి. అర టీ స్పూను పసుపు వేసుకోవాలండి. కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నానండి. కలుపుకోవాలి. ఈ కర్రీస్ అంతా రెస్ట్ ఇది కర్రీ పాయింట్లోకేనండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. బొంబడాయిలు, టమాటా, ఉల్లిగడ్డలు మాత్రం ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, మామూలుగానే అవ్వాలి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా ముక్కలు హాఫ్ కేజీ టమాటా ముక్కలు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. కొంచెం టమాటా మగ్గాలండి. కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలండి. కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకోవాలండి. కలుపుకోవాలి.
ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలండి. రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కర్రీ పాయింట్లో గ్రేవీ ఉండాలి కదండి, అందుకే వాటర్ పోసుకోవాలి. మగ్గాలి ఇదంతా. రెండు గ్లాసులు పోసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు చివరిసారిగా బొంబడాయిలు వేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న నూనెలో కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. బొంబడాయిలు టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. చివరిసారిగా కొత్తిమీర చల్లేసుకోవాలండి. ఎంతో రుచికరమైన బొంబడాయిలు టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఈ విధంగా వండుకొని తినండి. మీ ఫ్రెండ్స్కు పంపించుకోండి.